19వ రోజుకి స్వాగతం. నేటి బైబిల్ కథ తప్పిపోయిన గొర్రె ఉపమానం. యేసుప్రభువు జనసమూహంతో మాట్లాడుతూ అందమైన ఉపమానం చెప్పాడు. ఒక అందమైన గ్రామంలో ఒక మంచి గొర్రెల కాపరి ఉండేవాడు. ఆయన వద్ద మొత్తం 100 గొర్రెలున్నాయి. ప్రతిరోజూ అవన్నీ ఆయన వెంట నడిచి ఆయన స్వరం వినిపిస్తే సురక్షితంగా ఉండేవి. ఒక సాయంత్రం కాపరి గొర్రెలను గూటికి తీసుకొచ్చాడు. అతను వాటిని లెక్కపెట్టడం ప్రారంభించాడు. 96, 97, 98, 99. ఒక్కసారిగా ఆగిపోయాడు. 99 గొర్రెలు మాత్రమే ఉన్నాయి. ఒక్క గొర్రె కనిపించడం లేదు. అది చిన్నదే అయినా అది కూడా తన కుటుంబ సభ్యురాలే. కాబట్టి కాపరి మనసు అస్సలు ప్రశాంతంగా లేదు. ఒక గొర్రె పోయిందని భావించి వెంటనే 99 గొర్రెలను సురక్షితంగా ఉంచి అంధకారమున్న లోయల్లో, పెద్ద పెద్ద రాళ్లమీద, ప్రమాదకర మార్గాల్లో నడుస్తూ పోయిన ఆ గొర్రెను వెతుక్కోవడం ప్రారంభించాడు. కొద్దిసేపటికి ఒక చిన్న శబ్దం వినిపించింది. కాపరి వెంటనే ఆ శబ్దం వైపు పరుగెత్తాడు. ఒక కొండ అంచున భయంతో వణుకుతున్న ఆ తప్పిపోయిన గొర్రె కనిపించింది. అతను వెంటనే దాన్ని ఎత్తుకుని తన భుజాలపై వేసుకున్నాడు. చిన్నదా, నేను నిన్ను ఎక్కడికీ వెళ్ళనివ్వను అని ప్రేమగా చెప్పాడు. తిరిగి ఇంటికి చేరినప్పుడు అతని హృదయం సంతోషంతో నిండిపోయింది. అతను అందరితో చెప్పాడు, నా తప్పిపోయిన గొర్రె దొరికింది అని. ఈ కథ చెప్పిన తర్వాత యేసు ఇలా అన్నారు: ఒక పాపి పశ్చాత్తాపపడినప్పుడు పరలోకంలో 99 నీతిమంతుల కన్నా ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఈరోజు ఈ కథ మనకు గుర్తుచేస్తుంది, దేవుడు ప్రతి ఒక్కరినీ విలువైన వ్యక్తిలా చూస్తాడు. మనము దూరమైనా ఆయన మళ్లీ మనల్ని ప్రేమగా వెదికి తీసుకొస్తాడు. విన్నందుకు ధన్యవాదాలు. 20వ రోజు కలుద్దాం. ప్రతిరోజూ ఒక క్రొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share VDLifeStudio.